ఆరోగ్యకరమైన పేగు వ్యవస్థ, Gut Health మెరుగుపరిచే మార్గాలు. పేగు ఆరోగ్యం, Gut Health, మన శరీర ఆరోగ్యం కోసం కీలకమైనది. పేగుల్లో ఉన్న సూక్ష్మజీవులు, గట్ మైక్రోబయోమ్, జీర్ణవ్యవస్థను బలపరచడమే కాకుండా శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి. సరైన ఆహారపు అలవాట్లు, జీవనశైలి మార్పులు ద్వారా మనం పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. మేలైన ఆహారపు అలవాట్లు అవలంబించండి. ప్రొబయోటిక్స్ తినండి. ప్రొబయోటిక్స్ అనేవి ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాను పెంచే పదార్థాలు. ఇవి జీర్ణశయంలో మేలైన బ్యాక్టీరియాలను పెంపొందించడానికి సహాయపడతాయి. ప్రొబయోటిక్స్ ఉన్న ఆహార పదార్థాలు: పెరుగు, బటాణీ, కొబ్బరి చట్నీ, కాంబుచా, మజ్జిగ, కొరియన్, ఉప్పు నీటిలో పులిచేసిన కూరగాయలు. ప్రీబయోటిక్స్ అధికంగా ఉండే ఆహారం తీసుకోండి. ప్రీబయోటిక్స్ అనేవి ప్రొబయోటిక్ బ్యాక్టీరియాకు ఆహారంగా పనిచేస్తాయి. ఇవి ఆరోగ్యకరమైన పేగు బ్యాక్టీరియాను పెంచుతాయి. ప్రీబయోటిక్స్ అధికంగా ఉండే పదార్థాలు: బొప్పాయి, అరటిపండు, ఉల్లిపాయ, వెల్లుల్లి, జీడిపప్పు, బాదం, గుమ్మడికాయ, క్యారెట్, బీట్రూట్, చిరుధాన్యాలు. న్యూట్రిషియస్ ఫైబర్ ఉన్న ఆహారం తీసుకోండి. ఫైబర్ పేగుల కదలికను మెరుగుపరిచే అత్యుత్తమ పోషకం. ఫైబర్ ఎక్కువగా ఉండే పదార్థాలు: కంద, చీమకంద, గడ్డ దుంపలు, శనగలు, బొబ్బర్లను ఉడికించి తినడం, గోధుమ రొట్టె, ఓట్స్, ఆకుకూరలు, పచ్చి కూరగాయలు, గుమ్మడికాయ గింజలు, నువ్వులు. ప్రాసెస్డ్ ఫుడ్ మరియు చక్కెర తక్కువగా తీసుకోండి. అధిక చక్కెర, ప్రాసెస్డ్ ఫుడ్, జంక్ ఫుడ్ వల్ల అనారోగ్యకరమైన బ్యాక్టీరియా పెరిగిపోతుంది. ఇది పేగు వ్యాధులకు దారితీస్తుంది. తగ్గించవలసిన పదార్థాలు: గోధుమ పిండితో చేసిన తీపి పదార్థాలు, bakery items, carbonated drinks, fast food, sugar free products. తగినంత నీరు త్రాగండి. నిర్జలీకరణ, డిహైడ్రేషన్ వల్ల పేగు చలనాలు మందగిస్తాయి. రోజుకు కనీసం 8 నుంచి 10 వరకు గ్లాసుల నీరు తాగాలి. కొబ్బరి నీరు, నిమ్మకాయ రసం, మజ్జిగ కూడా మంచివి. వ్యాయామం చేయడం. నిత్యం వ్యాయామం చేయడం వల్ల పేగు చలనం మెరుగవుతుంది. నడక, యోగాసనాలు, ప్రాణాయామం, బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ తేలికగా జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. ఒత్తిడిని తగ్గించుకోవడం. దారుణమైన ఒత్తిడి, స్ట్రెస్ వల్ల పేగు ఆరోగ్యం దెబ్బతింటుంది. మెదడు పేగు సంబంధం బలహీనపడుతుంది. కాబట్టి ధ్యానం, యోగాసనాలు, సరైన నిద్ర ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవాలి. నిద్ర సమయాన్ని నియంత్రించుకోవడం. పేగు ఆరోగ్యానికి మంచి నిద్ర చాలా ముఖ్యం.
రోజుకు కనీసం 7 నుంచి 8 వరకు గంటలు నిద్రపోవడం వల్ల జీర్ణక్రియ సరిగా జరుగుతుంది. ముగింపు. పేగు ఆరోగ్యం మెరుగుపర్చుకోవాలంటే సరైన ఆహారం, తగినంత నీరు, ఒత్తిడిని తగ్గించుకోవడం, నిద్ర పట్టడం లాంటి మార్గాలను పాటించాలి. మానసిక ప్రశాంతత కూడా పేగు ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకోవడం చాలా ముఖ్యం.